చేసేందుకు ఎవరెవరో కూర్చున్నారు ఇక్కడ అందరూ నాకు కనపడటం లేదు అన్ని ఏరియాస్ నుంచి రాలేదు మండల్ ప్రెసిడెన్స్ ఇవాళ నాకు కనపడటం లేదు నేను చెప్తున్నా ఇంత నిర్లక్ష్యం చేయటం వీలు బాగు మాకు చూపెట్టాక హాల్ నిండుగా మనుషులు ఉంటే కాదు బ్రదర్ ఈ చిల్లర మోసాలు ఈ నాటకాలు మానేసి పదవులు తీసుకొని కో పదవుల కోసం ప్రాప్లాడే పని చాలా అంటుంటాను ఏ ఫోటో దిగినా ఎట్లా పదాలు కానీ కనిపిస్తాను సోషల్ మీడియాలో అందకోలుగా ఫోటోలు పెట్టుకుంటాం పనిచేసేది పోస్ట్ కాదు కాబట్టి మీరు బాధ్యత వహించి పోస్ట్ కావాలన్నప్పుడు ఈసారి మీరు ఏ కూతులో ఎన్ని ఫోటోలు వచ్చినాయో I'm <laughs> سمیر اور ادریگار ہاں سمیر اور ادریگار ہاں